Praise the Lord. అందరికీ వందనాలు. దేవుడు మనందరిని దీవించునుగాక. ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 24వ వచనములో అక్కడ కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానవద్దు అని రాయబడింది. పాత నిబంధన కాలములో విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము అని ఉంది. పాత నిబంధన కాలములో విశ్రాంతి దినాన్ని ఆచరించకపోతే వాళ్ళని ఆ ఇజ్రాయేల్ సమాజం రాలుగొట్టి చంపేవారు. అంటే ఎంత ప్రాముఖ్యమైన విషయం, ఎంత సీరియస్ మ్యాటర్ అన్నమాట అది. ఖచ్చితంగా పాటించి తీరాలి, లేదనుకుంటే చచ్చిపోతావన్నంత ఇదిగా ఉంది అది కదా. అయితే ఈ రోజుల్లో మరి క్రొత్త నిబంధన కాలంకి వచ్చేటప్పటికి, ఈ కాలానికి వచ్చేటప్పటికి భక్తుడైన పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేసిన విషయం, సమాజముగా కూడుట మానవద్దు అని. సంఘ ప్రారంభంలోనైతే వారు ప్రతిదినము తప్పక దేవాలయంలో కూడుకొనుచు వారు ప్రార్థనలు చేయుచు ఉన్నారని వ్రాయబడింది. ఇంటింటా వాళ్ళు ప్రార్థన చేశారు, దేవాలయంలో కూడుకున్నారు బాగా ఆసక్తిగా. కానీ కాలం గడిచిన కొలది ఈ రోజున క్రైస్తవులు కొంతమంది, అందరు కాదు, కొంతమంది బద్ధకస్తులు, సోమరులు తయారయ్యారు. నిర్లక్ష్యం చేసేవారు, ఆరాధనను నిర్లక్ష్యం చేసేవారు. మరికొంతమంది మాత్రం చాలా చురుగ్గా, ఆసక్తిగా వారి ఇంట్లో ఎటువంటి పరిస్థితులున్నా, వారి గ్రామంలో ఎటువంటి పరిస్థితులున్నా, వారి ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నా వారు ఆరాధనకు వెళ్లకుండా, మందిరానికి వెళ్లకుండా వారు ఉండరు అసలు. తప్పకుండా ఆరాధనకు వెళ్తారు. సంవత్సరంలో 52, 53 ఆదివారాలు వస్తూ ఉంటాయి. 53 ఆదివారాలు కంపల్సరీ చర్చిలో ఉండేవారు. వారు హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధించేవారు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది మాత్రం సమాజముకు కూడుట మానేసేవారు ఉన్నారు. వారిని దేవుడు క్షమించునుగాక. ఏమండి, కొంతమంది వర్షం వస్తే కారణం ఎత్తుక్కుంటారు. ఏంటి బ్రదర్ ఈరోజు చర్చికి రాలే, సిస్టర్ గారు ఇంటికి రాలేదంటే ఈరోజు వర్షం వచ్చిందండి అని. వర్షం వచ్చిన రోజున వారి పిల్లల్ని స్కూల్కి పంపకుండా ఉంటారా? వర్షం వచ్చిన రోజున డ్యూటీకి వెళ్ళేవారు వారు డ్యూటీకి వెళ్లకుండా ఉంటారా? ఆలోచించండి. వర్షం వచ్చిన రోజున బంధువులు వచ్చారని వారికి మర్యాదలు చేయకుండా ఉంటారా? వర్షం వచ్చిన రోజున వారి బంధువులు పెళ్ళిళ్ళు ప్రోగ్రాంలు ఉంటే వారు వెళ్లకుండా ఉంటారా? వర్షం వచ్చిన రోజున వారి ఇంటి ఓపెనింగ్ ఏదైనా ఉంటే వారు ప్రోగ్రామ్ ఆఫ్ చేస్తారా? వర్షం వచ్చిన రోజున వారి ఇంట్లో పెళ్లి ప్రోగ్రాం ఉంటే ఈరోజు వర్షం వచ్చిందని పెళ్లి ప్రోగ్రాం బ్రేక్ చేస్తారా? ఏమండి, వర్షం వచ్చిన రోజున వారి సొంత పనులన్నీ చేసుకుంటారు, కానీ ఆరాధనకి రావడానికి మాత్రమే ఈ వర్షం అనేటువంటి ఆటంకం చెప్తారు. ఏమండి, ఈ రీతిగా వర్షం వచ్చిందని ఇంకో కారణం చెప్తారు. ఏంటంటే ఈ రోజున బంధువులు వచ్చారండి మా ఇంటికి అంటారు. ఏం బంధువులు వస్తే ఏమైంది? వారిని కూడా తీసుకొని రావచ్చు కదా చర్చికి. వారు కూడా దేవుని గురించి తెలుసుకుంటారు, వారు కూడా ఇష్టమైతే అంగీకరిస్తారు. ఏమండి, మీరు 10 సార్లు బంధువులు మీ ఇంటికి వచ్చినప్పుడు వారిని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. లేకపోతే వారు రాము, మేము చర్చికి రాలేము, మా వల్ల కాదనంటే మేము చర్చికి వెళ్ళొచ్చే వరకు మీరు ఇంటి దగ్గర ఉండండి అని చెప్పి వారి ఇంటి దగ్గర ఉంచిరండి. 11వసారి మీ ఇంటికి వస్తారని చూడండి. సండే రారు, ఇంకా వేరే రోజున వస్తారు కదా.
ఏమండి, బైబిల్ ఏం చెప్తా ఉందంటే, కొందరు మానుకొనుచున్నట్టుగా మీరు సమాజముగా కూడుట మానవద్దు. ఆ దినం అంటే ప్రభువు రాకడ సమీపించిన కొలది మీరు ఇంకా ఒకరినొకరు హెచ్చరించుకొనుచు మందిరానికి వెళదాం, ప్రార్థనకు వెళ్దాం, సంఘంలో మనం కలవాలి, మనం పాటలు పాడాలి, మనం ప్రార్థనలు చేయాలి, మనం వాక్యం వినాలి, మనం ప్రభు శరీరము ప్రభు రక్తంలో పాలు పొందాలి, మనం హృదయపూర్వకమైన కానుకలు ఇవ్వాలి. ఈ సంఘ క్రమము, ఆరాధన క్రమం అనేది దేవుడు పెట్టింది. మనం వెళ్ళాలి అనేటువంటి ఆ ఉజ్జీవం, ఉత్సాహం నీలో ఉండాలి. ఇంకా కొందరిని నువ్వు హెచ్చరిక చేయాలని వాక్యం చెప్తా ఉంది. ఒకవేళ నీవే బలహీనుడివై ఆగిపోయే పరిస్థితి ఉంటే ఎలాగా ఏమండి? అందుకే ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం తెలియజేస్తూ ఉంది, ఆరాధనకు ఆగకూడదు, కంటిన్యూగా దేవుని మందిరానికి వెళ్ళాలి. దేవుని మందిరానికి ఏమండి, ఒక ఆయన వాక్యంలో ఉన్న ధ్యానం, వాక్యంలో ఉన్న విషయాన్ని ధ్యానించి చెప్తాడు ఆయన. పరమ కుమ్మరి ఇల్లు, పరమ కుమ్మరి, కుమ్మరి అంటే చక్కటి పాత్రలను, మట్టి పాత్రలను, మట్టిని పిసికి దాన్ని సరిచేసి దాన్ని ఒక విలువైన పాత్రగా చేసేటువంటి వ్యక్తి. అలాగనే దేవుడు నిన్ను సరిచేసి నీలో ఉన్నటువంటి రాళ్ళు రప్పలు, నీలో ఉన్నటువంటి చెత్త చెదారం, చెడు మనస్తత్వం దూరపరిచి నిన్ను ఈ లోకానికి ఒక విలువైన వ్యక్తిగా చూపించాలని దేవుడు ఆశిస్తున్నాడు. పరలోకములో నిన్ను విలువైన స్థానంలో ఉంచాలని ఆశిస్తున్నాడు. ఏమండి, ఆ సత్యం ఎరగకుండా ఆరాధనకు మందిరానికి దూరంగా ఉండడం అనేది అది దేవునికి విరోధమైన విషయం, దేవుడు అంగీకరించే విషయం కాదు. ఈ రోజుల్లో చాలామంది సెల్లులో మేము వాక్యం వింటున్నాం, టీవీలో వాక్యం వింటున్నాం, ఇది చాలేనటువంటి భ్రమలోనికి వెళ్ళిపోతున్నారు. ఏమండి, అది సత్యం కాదు, అది సంపూర్ణం కాదు. మీరు మందిరానికి రావాలి. ఖాళీ సమయంలో వాక్యం నేర్చుకోవడానికి, బైబిల్ నేర్చుకోవడానికి మీరు టీవీలు, సెల్లులు చూడడంలో, వాక్యం వినడంలో తప్పులేదు. కానీ ఖచ్చితంగా మీరు మందిరానికి రావాలి, మందిరానికి వెళ్ళాలని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఏమండి, ఈ రోజున ఎవరైతే మందిరానికి వస్తున్నారో వారిని దేవుడు దీవించునుగాక. క్రమంగా ఆరాధనకి వెళ్ళే వారిని దేవుడు దీవించునుగాక. ఇంకెవరైతే మందిరానికి క్రమంగా వెళ్ళట్లేదో వారిని బైబిల్ హెచ్చరిక చేస్తూ ఉంది, మీరు మానుకొనకూడదు, సాకులు చెప్పకూడదు, కారణాలు వెతకూడదు. మీ సొంత పనుల కొరకు మీరెంత రిస్క్ అయినా తీసుకుంటారు. వర్షంలో, ఏమండి, ఎండలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, అలా దేశబంధున్నా రాష్ట్రబంధున్నా మీ అత్యవసర సమయాలలో మీరు 100% పోరాడతారు మీ పనులు మీరు కంప్లీట్ చేసుకోవడానికి. ఏమండి, 100% పోరాడండి. ఆరాధనకు రావడానికి కూడా ఆటంకాలను అధిగమించేటట్లుగా మీరు ప్రయాసపడండి, ప్రయత్నించండి. ప్రభు సహాయం చేస్తాడు. అలా కంటిన్యూగా వచ్చే వారిని కూడా దేవుడు ఆత్మీయంగా ఆశీర్వదిస్తాడు, భౌతికంగా కూడా ఆశీర్వదిస్తాడు. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.